Bipolar and schizophrenia గురించి మాట్లాడేటప్పుడు ఈ సైకోసిస్ అనే ప్రాబ్లం అనేది కొంతమందిలో మనం అబ్జర్వ్ చేస్తుంటాం.
అవును. అవును.
ఉన్నట్టుండి గట్టి గట్టిగా అరిచేస్తూ ఉంటారు.
యాహ్!
లైక్ నేను చంపేస్తాను అనే మాటలు మాట్లాడుతూ ఉంటారు.
అవును. అవును. అవును.
ఆ ఫ్యామిలీలో ఎవ్వరూ అలాంటి సిచ్యువేషన్ మనం చూడకపోయినా ఆల్ ఆఫ్ సడన్గా అలా చూసేసరికి ఏంట్రా నువ్వు సైకోనా అంటారు.
Exactly.
Is it right? అసలు అలా అరిచే వాళ్ళని సైకో అంటారా?
సైకోసిస్ అనే వర్డ్ which means అంటే మనకు loss of touch in reality, అంటే లైక్ రియాలిటీకి దూరంగా ఉంటాయి అన్నమాట మన థాట్స్. మనము రెగ్యులర్గా వాడే సైకో పదానికి అండ్ సైకియాట్రీలో వాడే సైకోసిస్కి there is a difference.
Okay.
మనం రెగ్యులర్గా అరే వీడు సైకో, వాడు సైకో, లేకపోతే సైకోలాగా బిహేవ్ చేస్తున్నాం, this is a different thing. అంటే ఆ ఉన్మాదం అంటారు కదా, సో అది మనకు మామూలుగా వాడుక భాషలో సైకో అంటే ఎవరైనా గట్టిగా అరిస్తే కానీ, లేదంటే చిన్న చిన్న బిహేవియర్స్ని తట్టుకోలేక ఏదైనా చేయడము, లేదంటే చిన్న చిన్న వాటికి కొట్టడము, లేదంటే కోపం చాలా ఎక్కువ రావడము, లేదంటే కొన్ని కొన్ని ఎట్లా అంటే మరి ఇంకా ఫిక్స్డ్ బిహేవియర్స్ అంటాం, ఇది ఇట్లానే ఉండాలి, అది అట్లానే ఉండాలి, ప్రతి చీటికి మాటికి అరవడము, వీళ్ళని జనరల్గా సైకో లాగా అని మనం అంటే రెగ్యులర్గా టెర్మినాలజీ అది.
అవును.
But when it comes to psychiatry, సైకోసిస్ అంటే వాళ్ళకు రియాలిటీతోని టచ్ ఉండదు. ఇది ఒక బ్రాడ్ టర్మ్. సైకోసిస్ కింద చాలా వస్తాయి. మళ్ళీ ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టు స్కిజోఫ్రీనియా రావచ్చు, బైపోలార్ రావచ్చు, లేదంటే any kind of delusional disorder రావచ్చు, లేదంటే కొన్ని రకాల సబ్స్టెన్సెస్ తర్వాత సపోజ్ గంజాయి లేదంటే ఇట్లాంటి డ్రగ్స్ తీసుకున్నాక వచ్చే కైండ్ ఆఫ్ బిహేవియర్ ఏదైనా కూడా డెల్యూజన్స్ కానీ హాలూసినేషన్స్ కానీ సివియర్గా ఉంటే సైకోసిస్ అంటాం.
ఓకే.
మళ్ళీ సైకోసిస్లో డిఫరెంట్ టైప్స్ ఉంటాయి, దాని ప్రకారం ట్రీట్మెంట్స్ ఉంటాయి.
ఓకే. సో డిఫరెన్స్ టైప్స్ గురించి మాట్లాడుకునే ముందు ఈ సైకోసిస్ అనేది వాళ్ళకి అసలు అలాంటి ఆలోచనలు రావటానికి ప్రధాన కారణాలు ఏంటంటారు?
ఇప్పుడు మనకంటే కారణము అంటే లైక్ బయట నుంచి చూస్తే ఇటియాలజికల్ ఫ్యాక్టర్స్ ఏమైనా కూడా మనకు ఎండ్ ఆఫ్ the day ఎట్లా ఉంటుందంటే బ్రెయిన్లో డోపమిన్ అని ఒక కెమికల్ ఉంటుంది, which is like very important for మన యొక్క ఎంతూజియాజము, మన మన యొక్క మూడ్ రెగ్యులేషన్కి, మనం ఏదైనా పని చేయాలంటే మనకు దాని నుంచి వచ్చే ప్లెజర్కి, ఏదైనా సంపాదించడానికి, ఈ ఈ యొక్క కైండ్ ఆఫ్ పుష్ ఇవ్వడానికి డోపమిన్ అనేది చాలా అవసరం.
Okay.
But at at the same point like dopamine పెరిగినా తగ్గినా ఇబ్బందులే. డోపమిన్ పెరగడం వల్ల సైకోసిస్ వస్తుంది. అంటే ఇప్పుడు మనము కొన్ని dopamine like what we say tablets కూడా ఉంటాయి, అంటే లైక్ అది మనకు వేరే దానికి వాడతాం అనుకోండి.
ఓకే. ఓ
ఆ డోపమిన్ పెరగడం వల్ల ఏంటంటే వీళ్ళకు లేనిది ఉన్నట్టు కైండ్ ఆఫ్ హాలుసినేషన్స్ రావడము, లేదంటే లేనిది ఉన్నట్టు లైక్ డెల్యూజన్స్ అని మనం లైక్ మాట్లాడుకున్నాం కదా, అక్కడ పక్కన ఎవరో దూరం ఎవరో వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటే నా గురించే మాట్లాడుతున్నారేమో అనే ఒక థాట్.
అవునా? ఓకే. ఓకే. వీళ్ళ గురించే మాట్లాడుతున్నారు అన్న ఫీల్లో ఉండిపోవడం.
ఎగ్జాక్ట్లీ, ఇదంతా మనకు డోపమిన్ పెరగడం వల్ల వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఒక నార్మల్ పర్సన్కి డోపమిన్ లెవెల్స్ నార్మల్గా ఉన్న వాళ్ళకి ఆ like thinking out of the context పోదు.
ఓకే. సో మీరు అన్నట్టు డోపిన్ తగ్గితే ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది?
Yeah, see dopamine is one chemical which is responsible for, ఇప్పుడు సపోజ్ నేను ఏదైనా సంపాదించాలి, నేను ఏదైనా చెయ్యాలి, ఆ కైండ్ ఆఫ్ పుష్ ఇచ్చేది, లేదంటే మనం ఏదైనా చేసినాక మనకు ఆ ప్లెజర్ ఇచ్చేది డోపమిన్ హార్మోన్.
ఇప్పుడు డోపమిన్ తగ్గడం వల్ల ఏంటంటే ఎమోటివేషన్ వస్తుంది.
ఓకే.
ఇది మనకు క్లాసికల్గా దేంట్లో చూస్తామంటే ఆల్కహాల్ రెగ్యులర్గా తీసుకున్న వాళ్ళలో కానీ, లేదంటే ఈ కెనాబిస్ కానీ డ్రగ్స్ ఇట్లా లైక్ రెగ్యులర్గా తీసుకున్న వాళ్ళలో డోపమిన్ డిప్లీషన్ అవుతుంది. వాళ్ళల్లో ఎమోటివేషన్ అంటాం. అంటే ఏ పని చేసే ఇంట్రెస్ట్ ఉండదు, ఒకటే చోట కూర్చుంటారు, ఇంట్లోంచి బయటకు రారు, లైక్ వాళ్ళకి ఎన్నో ప్లెజర్స్ ఉండవు ఇంకా.
ఓకే.
ఇది మనకు డోపమిన్ తగ్గితే ఇట్లాంటి సిమ్టమ్స్
అంటే ఆల్కహాల్ ఎక్కువగా తీసుకునే వాళ్ళలో ఈ
చాలా ఎక్కువ, అంటే రెగ్యులర్గా తీసుకొని ఆ డోపమిన్ అంతా డిప్లీట్ అవ్వడము, కెనాబిస్ లైక్ రెగ్యులర్గా తీసుకోవడం, అంటే మనం తీసుకున్న ప్రతిసారి కైండ్ ఆఫ్ రిలీజ్ అవుతూ ఉంటుంది.
ఓకే.
సో అదొక టెన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ రెగ్యులర్గా తీసుకుంటే ఇంకా మనకు డోపమిన్ ఉండదు, ఇంకా అప్పుడు అసలు ప్లెజర్ అనేది ఉండదు. అండ్ ఓల్డ్ ఏజ్లో పార్కిన్సన్ సిమ్టమ్స్ కూడా వస్తాయి డోపమిన్ తగ్గడం వల్ల.
ఓకే.
లైక్ చేతులు కాళ్ళు వనకడం కానీ, సరిగ్గా నడవలేకపోవడము, that is a different story Parkinson's అనేది. అది మనకు జనరల్గా ఓల్డ్ ఏజ్లో కనపడతా ఉంటుంది.